Breaking news చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా katrenikona మండల పరిధిలో మత్స్యకారులు, రైతులు ధర్నాకు దిగారు. సముద్రపు మొగ్గ వద్ద ఇసుక మేటలు తొలగించాలంటూ మత్స్యకారులు, స్థానిక రైతులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇసుక మేటలో మత్స్యకారుల జీవనోపాధి దెబ్బతింటుందని, వరిచేలు, కొబ్బరి తోటలు నాశనం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గచ్చకాయలపొర ప్రాంతం వరకు మత్స్యకారులు, రైతులు ర్యాలీ నిర్వహించి న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. 2,300 ఎకరాల ప్రభుత్వ భూమిని కొందరు ఆక్రమించారని ఆందోళన వ్యక్తం చేశారు.
కూనవరం స్ట్రైట్ గడ్డ దగ్గర ఏదైతే మొగ మూసిపోయిందో అది తెరవటానికి దాని నిమిత్తం ఈరోజు అన్ని గ్రామాలు అంటే పల్లం, నేలరేవు, సరియానం, గచ్చకాయలపోర, అలాగే నాగపట్నం, మరిశెట్టి కాలనీ, రాజానగరం, ఏట్లపాలెం, ఎన్నకొత్తపల్లి అందరూ కూడా ఈరోజు ఎస్యానం నుంచి కూడా వచ్చారు. ఎందుకంటే ఈ మొగ ఓపెన్ చేయకపోతే మత్స్యకారులు అందరూ అన్ని గ్రామాలు కూడా ఖాళీ అయిపోయే పరిస్థితి వచ్చింది. మాకు ఏటలు లేక గ్రామాలన్నీ కూడా వలస వెళ్ళిపోయే ప్రమాదం ఉందని మరి ఎమ్మెల్యే మన బుచ్చిబాబు గారికి, ఆనందరావు గారికి, ఎంపీ గారికి, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి అందరికీ కూడా విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి తప్పనిసరిగా మొగగా ఓపెన్ చేస్తామని హామీ ఇచ్చారు. మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఈ పర్ర భూముల్లో అగ్రకులాల వారు తప్పుడు పట్టాలు సృష్టించి ఏదైతే పర్ర భూమి ఉందో అన్నీ ఆక్రమించి చెరువులు కూడా తవ్వడం జరిగింది. మా హైడ్రా మోడల్లో ఆ పద్ధతిలో అందరూ కూడా ఈ పర్ర భూముల్లో ఉన్నటువంటి చెరువులు తొలగించి ఈ మత్స్యకారులు జీవనోపాధి కోల్పోతున్నారు కాబట్టి పర్ర భూములన్నీ కూడా ఖాళీ చేయించవలసిందిగా ఒక డిమాండు. ప్రధాన డిమాండ్ ఏంటంటే మనము మొగ ఓపెన్ చేయాలని అందరూ కూడా ప్రధాన డిమాండ్లు ఈ రెండే. ఈ రెండు డిమాండ్ల మీద మరి అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే శాసనసభ్యులు ఇద్దరికీ చెప్పాం. మరి అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి మళ్ళీ రేపు అచ్చెన్నాయుడు గారిని కలటానికి కూడా మేము కొద్దిమంది లీడర్స్ వెళ్తున్నాం. అచ్చెన్నాయుడు గారిని కూడా కలిసి ఈ సమస్య మీద మరి అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి లోకేష్ గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియపరిచే విధంగా మరి ఇది కూడా అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మొగ ఓపెన్ చేయాలి, లేకపోతే అందరూ కూడా గ్రామాలన్నీ నష్టపోయి ఈ రోజున ఏమీ లేదు, ఏటలేకపోతే జీవనాధారం కోల్పోతున్నారు కాబట్టి వలస వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దాన్ని నివారించడానికి మొగ ఓపెన్ చేయాలని మా అందరి డిమాండు కమ్యూనిటీ తరఫున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు మొత్తం 4000 ఎకరం అంటే ఒక గచ్చకాయలపోర నుంచి పల్లం వరకు కూడా 4000 ఎకరం పర్రభూమి ఇది. అలాగే దాన్ని ఆనుకున్నటువంటి ఎన్కొత్తపల్లి పర్రభూమి కానీ ఎస్యానం పర్రభూమి కానీ కలిపితే 6000 ఎకరం సుమారు వస్తుంది. అందులో 1000 ఎకరం సుమారు 1500 ఎకరం వరకు ఆక్రమణలో ఉంది. ఇవన్నీ కూడా తొలగించాలని డిమాండ్ చేస్తాం. కూనవరం స్ట్రైట్ గడ్డ దగ్గర ఏదైతే మొగ మూసిపోయిందో అది తెరవటానికి దాని నిమిత్తం ఈరోజు అన్ని గ్రామాలు అంటే పల్లం, నేలరేవు, సరియానం, గచ్చకాయలపోర, అలాగే నాగపట్నం, మరిశెట్టి కాలనీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.